ఓం నమ శివాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం. మరి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి గత 7 సంవత్సరాల నుంచి వీళ్ళ మీద పడ్డ శని ప్రభావం వల్ల ఎన్నో రోజుల నుంచి సమస్యతో సతమతం అవుతున్నారా? మరి ఎన్నో రోజుల నుంచి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మార్పులు కొన్ని రాబోతున్నాయి, చేంజెస్. ఇప్పుడు ఈ శని ప్రభావం వల్ల వీళ్ళు 7 సంవత్సరాల నుంచి వీళ్ళ పడ్డ బాధలు, వీళ్ళ పడ్డ కష్టాలు ఎన్నో విధానాలుగా పోరాడుకుంటూ తిని తినక లేక ఉండి లేక ఎన్నో బాధలు పడుకుంటూ కుటుంబాన్ని బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని పోరాడుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఆ శని దశ లాస్ట్ వరకు చివరి దశ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి ఫ్రెష్గా లక్ష్మీ యోగ దశ రాబోతుంది. అంటే గురుదశ ప్రారంభం అయింది. మరి ఇలా గురుదశ ఇలా జాతకంలో ప్రారంభం అయింది కాబట్టి ఇలా పేరు బలంలో 3 గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ 3 గ్రహాల వలన వీళ్ళకు అనుకున్న కార్యక్రమాలు, చేసే పనులు అభివృద్ధిగా అయ్యే మార్గాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు, చేసే పనులు మరి ఎందుకు ఆగుతున్నాయి, దానివల్ల సమస్యలు ఎందుకు లేట్ అవుతున్నాయి, కారణం ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలని చాలా వరకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. మరి వ్యాపార పరంగా చూసుకుంటే కొంత చేంజెస్ రాబోతుంది. వ్యవసాయ పరంగా కొన్ని మార్పులు, దాంట్లో మళ్ళీ మీరు వ్యవసాయంలో కొన్ని పెద్ద పెద్దవి కూడా కొన్ని కొనాల్సినవి, మార్పులు చేయాల్సినవి, కొన్ని భూమి సమస్యల్లో కూడా కొన్ని అవకతవకలు కూడా కొన్ని చేయాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి అదృష్టయోగం అనేది పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి ఇలా జాతక చక్రమే తిరగబోతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న కోరికలు, అనుకున్న ప్లానింగు, అనుకున్న పనులు అతి వేగంగా రాబోతున్నాయి. మరి ఈ టయాలలో వీళ్ళు అతి జాగ్రత్తగా కొన్ని పాటించి ఎదుటి మనిషితో చాలా జాగ్రత్తగా ఉండి ఏ పని చేసినా కూడా పార్ట్నర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళు చాలా జాగ్రత్తగా కొన్ని పాటించినట్టుగైతే ఇలా జీవితానికి, ఇలా యోగానికి, ఇలా నక్షత్రాన్ని బట్టి చాలా చాలా వరకు అభివృద్ధి అనేది అవుతుంది. మరి ఇప్పుడు వీళ్ళకి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా, ఎడు పోదాం అనుకున్నా కూడా మనస్సు శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో, మానసికమైన ఒత్తిడి, మానసికమైన ఆలోచనతో కూడా వీళ్ళు సతమతం అయిపోయి ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ సమస్యలతో పడి సతమతం అయిపోతున్నారు. మరి వీళ్ళు సతమతం అయ్యే వాళ్ళకి ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి కొంచెం ఒకళ్ళ మాట ఒకరికి అనుకూలం లేని దానివల్ల కొన్ని సమస్యలు వచ్చి పడిపోతుంటాయి. మరి అలాంటి సమస్యలు వచ్చిన దానివల్ల మరి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏది చేయాలనుకున్నా, ఎడు పోదాం అనుకున్నా కూడా అది వాళ్ళకి సక్సెస్ కాకోకుండా దగ్గరికి వచ్చింది దూరం కావటం, నమ్ముకున్న వాళ్ళ నుంచి నష్టాలు కావటం, బంధువు మిత్రులతో కొన్ని విరోధాలు రావటం, ప్రేమించిన అమ్మాయితో కొన్ని గొడవలు రావటం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, కోర్టు చుట్టూ తిరగటం, ఇలాంటి సమస్యలతో కొంత సతమతం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలాంటి సమస్యలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఆ సమస్యను కూడా ఇంకా క్లీన్ చేసుకున్నట్టుగైతే ఇలా జీవితంలో ఇలా అనుకున్న స్థాయికి వెదగలుగుతారు. ఇప్పుడు వరకు ఒక 50% వరకు క్లీన్ అయింది. ఇంకొక 50% వరకు క్లీన్ కావాలనుకుంటే వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందువల్ల అంటే వీళ్ళకి ఎదుటి మనిషిని, ఈ కుంభరాశి వాళ్ళు ఎదుటి మనిషిని గుడ్డిగా నమ్ముతారు. ఎవరు ఏ మాట చెప్పినా, ఎవరు ఏది చేసినా కూడా ఆహా వీళ్ళు చెప్పిందే కరెక్టు, అదే కరెక్ట్ అనుకుంటారు. కాబట్టి దాంట్లో ఎన్నో ఉంటాయి. కాబట్టి మనకి సంబంధించినోడు మనకి మంచి మంచి చెప్పాలని ఒక రకంగా చెప్తాడు, మనకి చెడు చేయాలని వీళ్ళు బాగుంటున్నారు, వీళ్ళకి ఏదో ఒకటి చెప్పాలని చెడు కూడా చెప్పి ఈ విధంగా మంచిగా పోండి అన్నట్టుగా కొంతమంది కొన్ని విధానాలుగా చెబుతుంటారు. దాన్ని కూడా మనం ఆలోచించి ఆచితూచి అడుగేయాలి. కానీ తొందరపాటు వల్ల మనం వాళ్ళు చెప్పిందే శాసనం అన్నట్టుగా, వాళ్ళు చెప్పిందే విధానం అన్నట్టుగా మనం వాళ్ళ రూట్లో నడిచామనుకోండి, చాలా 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 ప్రమాదంలో పడతాం. ఈ 50% పోయి లాస్ట్ 0%లో అయిపోతుంది. కాబట్టి అంత దూరం మీరు తెచ్చుకోవద్దండి. గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవద్దండి. కాబట్టి పెద్దవాళ్ళు అన్నట్టుగా తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఈ భూ ప్రపంచంలో ఏది కాదు. కాబట్టి మీ మీద ఉండాల్సిన ఈ శని దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, చెడు దోషాలు కానీ, ఈ ఉండాల్సిన కుటుంబంలో ఉండాల్సిన కొన్ని గ్రహ దోషాలు కానీ ఇవన్నీ తొలగిపోవాలి అంటే దానికి చేయాల్సిన పూజా బలాలు అనేది కొన్ని ఉంటాయి. మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజా బలం చేయండి. దాని తర్వాత మీరు చేయాల్సింది శ్రీ కాలభైరవ. శ్రీ కాలభైరవ అష్టోత్తరం చదివి శ్రీ కాలభైరవ గుడికి వెళ్ళి అష్టమి, నవమి, దశమి ఈ 3 రోజుల పాటు పూజా బలాలు చేయాలి. ఈ 3 రోజుల పాటు ఎప్పుడు ఈ 3 రోజులు ఎప్పుడు వస్తే అప్పుడు మీరు వెళ్ళి అక్కడ మీరు పూజా బలాలు చేసినట్టుగైతే అక్కడ దీపారాజుని వెలిగించి ఒక గుమ్మడికాయ తెచ్చి దాన్ని కట్ చేసి దాంట్లో జ్యోతి వెలిగించి ఉప్పు పోసి, ఉప్పు జ్యోతి అంటారు, ఆ ఉప్పు జ్యోతి అనేది వెలిగించినట్టుగైతే ఆ కాలభైరవుడికి మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతమైపోతుంది.
మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని పెట్టుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా చాలా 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 వరకు అభివృద్ధి అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో చికాకులు, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా అన్న మనవాడైనా వదిన మంద కాదు, తమ్ముడు మనవాడైనా మరదలు మంద కాదు. ఏ పనికి పోయినా ఎక్కడ పోయినా కూడా మనం ఆలోచించి ముందు అడుగు వేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు ఈ సినీ ఫీల్డ్లో కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ సినిమా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలలో కొన్ని పనులు కొన్ని చేయాలని అనుకుంటున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాలు మీరు 100% మీరు చేయాలి, మీరు అభివృద్ధిగా పొందాలి అని మీరు అనుకునేట్టుగైతే మీరు చేయాల్సింది మెయిన్గా ఈ కాలభైరవ సూత్రాన్ని చదవాలి. దాంతోపాటు మీరు ఏ కార్యక్రమం చేసినా కొంత జాగ్రత్త కొన్ని పడినట్టుగైతే మీ జీవితానికి మీరు చేయాల్సిన పనికి జయప్రదం అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఏమేమి ఉంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది మేము చూసి అన్ని విషయాలకి పరిశోధన చేసి మేము చెప్పగలుగుతాము. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.